అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ సరుకులన్నీ ఏంటి అని చూస్తున్నారా? రండి ఫ్రెండ్స్ చెప్తాను. ఇది చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ సేమియా. ఈ సేమియాలు చూడండి, సేమియా అంటే సన్నంగా ఉంటాయి చూడండి, చాలా సన్నంగా ఉంటాయి. మనం హైదరాబాద్ సేమియాలు అంటాం కదా, అలా ఉంటాయి అన్నమాట. ఇవి వాళ్ళు ఏం చేస్తారంటే కేకుల పైన వేస్తారన్నమాట, కేకుల పైన వేసుకుంటారు. చూడండి రెండు ఉన్నాయండి ఏకంగా. చూడండి, వాడలేదు, ఇది డేట్ అయిపోయింది, ఇంకా ఇది పాడేయడమే. ఒకవేళ మనం మేడం ఇది డేట్ అయిపోతుంది వండమంటారా అని మనం అడగకూడదండి, వాళ్ళకి మనం అడగకూడదు. వాళ్ళు వండమంటేనే మనం వండాలి. ఇది చూడండి ఉప్మా రవ్వ. ఇవి కేక్ తయారు చేసుకునేదండి, కప్ కేక్స్ చేసుకునే ఎర్ర ఎర్ర రవ్వ అన్నమాట. డేట్ అయిపోయింది, చూసారా, డేట్ అయిపోయింది. ఇంకా ఇది పాడేయడమే. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇవన్నీ చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి ఇవన్నీ అన్నమాట. ఇది చూడండి పచ్చి బఠానీలు, పచ్చి బఠానీలు ఇవి కూడా పాడేసేవి. ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పాడేసి చూడండి. ఇది కూడా బక్సన్ పౌడర్ పాడేయడమే, డేట్లు అయిపోయినాయి, ఇదిగోండి పాడేయడమే. బక్సన్ పౌడర్ మొత్తం 4 ప్యాకెట్లు చూడండి, 4 ప్యాకెట్లు పాడేయడమే. చూసారా? ఇంకా ఇవి చూడండి, ఇవి colour food colours, green colour, ఇదేమో రెడ్ కలర్ చూడండి, ఇదేదో వంకాయ కలర్, ఏదో కలర్ ఇది. అంటే ఫుడ్ కలర్ఫుల్గా ఉంటే చాలా ఇష్టం మా మేడం గారికి. ఇవి కూడా డేట్లు అయిపోయినాయి. ఇంకా ఈ బిస్కెట్ క్రీమ్ అన్నమాట, చాలా బాగుంటుంది, ఇది కూడా డేట్ అయిపోయిందండి. ఇది చూడండి ఫ్రెండ్స్, రంజాన్ నెలలో గేమత్ చేసుకుంటాం కదా, చూడండి మినిమం ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయంటే ఒక 25 ప్యాకెట్లు ఉండొచ్చు. ఇవి కూడా డేట్లు అయిపోయినాయి అన్నమాట. కొత్తగా కొత్తగా సరుకులు తీసుకొచ్చారు. అల్హమ్దులిల్లా ramadan kareem వచ్చింది కదండి, పండుగ వస్తుంది కదా. మొన్న నేను లాంగ్ వీడియో ఒకటి కూడా పెట్టానండి, ఎన్ని సరుకులు తెచ్చారోనని. ఆ సరుకులు తెచ్చినప్పుడు అరబ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మాకు చెప్తారు, ఫ్రిడ్జ్లు నీట్గా క్లీన్గా తుడిచిపెట్టి డేట్స్ అయిపోయిన వస్తువులన్నీ తీసేయండి, కొత్త వస్తువులు పెడతారు కానీ అని చెప్తే, వాళ్ళు షాపింగ్కి వెళ్తే మనం చేయాల్సిన పని ఏంటంటే ఫ్రిడ్జ్లన్నీ నీట్గా తుడుచుకోవాలి. తుడుచుకొని ఇలాగ డేట్లు అన్నీ అయిపోయినాయి పక్కన తీసి పెట్టేయాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎన్ని ఉన్నాయో చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 14. ఇవి 14 కాదండి, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇది ఈ కంపెనీ వేరు, ఆ కంపెనీ వేరు అన్నమాట. చూడండి, ఇది ట్యాంక్, నిమ్మకాయ నీళ్ళు ట్యాంక్ చాలా బాగుంటుంది, కానీ డేట్ అయిపోయిందండి, పాడేస్తున్నాము. కొత్తవి తీసుకొచ్చారు, ఇది డేట్ అయిపోయింది కాబట్టి తీసేసామన్నమాట. ఇదిగోండి, ఇది గేమత్. ఇవి ఎలా ఉన్నాయంటే 3 కర్టన్స్ ఉన్నాయి. ఇవి 3, ఇవి 3, ఇవి 3, మొత్తం 9. ఇవో 15, ఇవో 9, మొత్తం వేస్ట్. ఇవే కాదండి, ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. మీరు ఒక లైక్ ఇస్తే ఇంకా నలుగురికి షేర్ అవుతుందండి. అరబ్ కంట్రీస్కి రావాలనుకునే సిస్టర్స్కి మా ఛానల్లో వంట వీడియోస్ ఉన్నాయండి. అలాగే అరబ్బీ నేర్చుకోవాలనుకుంటే నేను మాట్లాడి కూడా పెట్టాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది ఫ్రూట్స్ సాలటా చేస్తారన్నమాట. అంటే యాపిల్ ముక్కలు, తర్వాత ఏంటబ్బా బత్తాయి ముక్కలు, అలాగే అరటిపండు ముక్కలు, ఇలాగా ఫ్రూట్స్ అన్నీ ముక్కలు ముక్కలుగా చేసుకుని ఇదేమో పాలల్లో ఉడకబెడతారనమాట. ఇది ఉడకబెడితేనేమో దగ్గరికి అవుతుంది. దగ్గరికి అయిన తర్వాత ఆ కోసిన ముక్కలు దాంట్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు, గిన్నెల్లో వేసి. చూడండి, కొంచెం కొంచెం యూస్ చేసాం అంతే. వాసన చక్కగా ఉంది, వెనీలా వాసన వస్తుంది, <laughs> వెనీలా వాసన వస్తుంది. కొంచెం యూస్ చేసాము, డేట్ అయిపోయింది ఇది. ఇది కనీసం ఓపెన్ చేసాము. ఇది చూడండి, అసలు ఓపెనే చేయలేదండి, కొత్తది ఇదైతే. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది నువ్వులు, నువ్వుపప్పు బెల్లం, నువ్వుపప్పు బెల్లంతో తయారు చేసింది. చాలా బాగుంటుందండి. డేట్ అయిపోయింది అది. ఇది కూడా డేట్ అయిపోయింది. ఇది చూడండి, ఇది కూడా డేట్ అయిపోయింది అనమాట. ఇందాక శనగలు పచ్చి చూసాం కదా, ఇదేమో ఉడకబెట్టిన శనగలు అన్నమాట. చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి, ఇది ఒకటే కాదు చూడండి శనగలు శనగలు. ఇదేమో సలాటాలో తినేది వాళ్ళు. ఇది నెస్లే అండి, కేకుల పైన అలాగే కూల్ కాఫీ తాగుతారు కదా వీళ్ళు, కూల్ కాఫీ అందులో వేసుకుంటారండి. కూల్ కాఫీలో ఇది నెస్లే వేసుకుంటారు, ఇది కూడా వేసుకుంటారండి కూల్ కాఫీలో, చాలా బాగుంటుంది. నెస్లే డబ్బాలు 2, ఈ రెండు మళ్ళీ ఇవి కూడా నెస్లేనండి, ఈ రెండు కూడా నెస్లా సేమ్ పాలులా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటుంది, తీయగా. ఇవి కేకులు తయారు చేసుకునేదండి, కేకులు తయారు చేసేటప్పుడు వేసుకుంటారు. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ చాలా డబ్బులు అవుతాయి కదా ఫ్రెండ్స్ కొనాలంటే.
ఇవన్నీ ఇంకా పాడేయడమే. నేను మా మేడం గారు వాళ్ళు తీసుకొచ్చేంత వరకు నేను ఏం చేశానంటే ఫ్రిడ్జ్లన్నీ క్లీన్ చేసి పాతయన్నీ ఇలా డేట్లు అయిపోయాయన్నీ ఇలా తీసి పెట్టానమాట. అక్కడ ఇక్కడ తీసి పెట్టాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ వీడియో, ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి నేను ఎంత చక్కగా సర్ది పెట్టాను. కొత్త కొత్తవన్నీ చూసారా, ఇలాగా నీట్గా కొత్త సామాన్లు తెచ్చారు కదా, మొత్తం నీట్గా సర్ది ఇలా పెట్టానండి. మొత్తం నీట్గా సర్ది ఇక్కడ పెట్టాను. ఇంకా ఇదిగోండి డేట్లన్నీ అయిపోయినాయి, తీసేసి కొత్త కొత్త అన్నీ నీట్గా సర్ది పెట్టాను అన్నమాట. ఫ్రిడ్జ్లు అయితే చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఈ పైన ఉన్నవన్నీ కొత్తవి ఇప్పుడు తీసుకొచ్చినాయి. ఈ కింద ఉన్నాయన్నీ పాత డేట్లు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా ఒక సంవత్సరం అలా ఉన్నాయి ఇవన్నమాట. అంటే మనకి ఒక ఐడియా ఉండాలి కదా, వేస్ట్ అవ్వకుండా. ఇంకా ఇవి ఖాళీగా ఉన్నాయంటే కూరగాయలు తీసుకొస్తానన్నారు. కూరగాయలు తెస్తే ఫుల్ఫిల్ అయిపోతాయి. కూరగాయలు అంటే యాపిల్ అన్నీ కలిపి, ఫ్రూట్స్ కూడా కలిపి అన్నమాట. ఫ్రిడ్జ్లు నిండిపోతాయండి కూరగాయలు తీసుకొస్తే. ఇవేమో గుమ్మడికాయలు. ఇంకా ఇవి చూడండి డీప్ ఫ్రిడ్జ్ అన్నమాట. దీంట్లో బత్తా, చికెన్, ఇంకా చాలా రకాలు వాళ్ళు తినేవి తీసుకొచ్చుకున్నారన్నమాట. రంజాన్ వస్తుంది కదా ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ అయితే నిండుగుంది. అల్హమ్దులిల్లా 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 అల్హమ్దులిల్లా. ఇవి మకరోనీ ప్యాకెట్లు, ఇవి మకరోనీ ప్యాకెట్లు, మకరోనీ ప్యాకెట్లు. ఇవి పింటు, ఆ నీళ్ళల్లో కలుపుకునేది పింటు. ఇది మైదా ప్యాకెట్లు. ఇవి గేమతులు, ఇందాక మనం లెక్కెట్టాం కదా, ఇవి కొత్త స్టాక్ అన్నమాట. గేమత్లు, ఇవన్నీ గేమత్లే. రంజాన్ నెలలో ప్రతిరోజు వేస్తామండి గేమతు. చూపిస్తాను చూడండి. ప్రతిరోజు గేమత్ వేసి ఇరుగు పొరుగు వాళ్ళకి ఇస్తామట. మా ఇంట్లో కూడా తింటాం, ఇరుగు పొరుగు వాళ్ళకి పంచుతాం. ఇదేమో అదే కార్న్ఫ్లోర్, మొక్కజొన్న పౌడర్. ఇది కూడా నూనె డబ్బాలు అన్నమాట. ఇది నూనె డబ్బాలు. ఎలా ఉంది ఫ్రెండ్స్? కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇదిగోండి పింటు అంటే ఇదేనండి. చూడండి ఆరెంజ్, ఇది కూడా నీళ్ళల్లో కలుపుకొని తాగుతారన్నమాట. చూడండి ఇదేమో ఫుడ్ రోజ్ వాటర్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అరబ్ కంట్రీస్లో ఇలాగే ఉంటాయండి పనులు అనేవి. Bye friends, have a nice day. Bye.
Thanks for watching. Like and comment, subscribe.